Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Brother మీ పేరు?
నా పేరు చిన్న అండి.
చిన్న, ఏం చేస్తుంటారండి?
నాది వుడ్ వర్క్ అండి.
వుడ్ వర్క్ ఎట్లా ఉంది? వుడ్ వర్క్ పని బిజినెస్ బాగానే ఉందా?
బాగానే ఉందండి. ఓకే, బాగానే ఉంది.
విశాఖపట్నం అండి మీది?
విశాఖపట్నం.
ఏంటి మరి విశాఖపట్నం ఎంపీగా ఈసారి బొత్స ఝాన్సీ పోటీ చేస్తున్నారు, అటుపక్క నుండి భరత్ పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మోస్ట్లీ ఝాన్సీ గారేనండి.
మోస్ట్లీ ఝాన్సీ. ఎందుకు ఝాన్సీ గారు అంటే?
ఎందుకంటే ఆమెకంటూ ఒక రెండు సార్లు ఎంపీగా చేశారు, ఆమెకు అనుభవం ఉంది, ఆమె ఏమైనా చేయగలదు. ఎందుకంటే పార్టీ పరంగా చూసుకున్నా సరే ఝాన్సీ గారు ఇక్కడ వైజాగ్, అక్కడ విశాఖపట్నంలో కాబట్టి గెలుస్తారండి, ఛాన్స్ ఉంది.
అంటే ఆమెది విజయనగరం కదా, బొత్స వాళ్ళ ఫ్యామిలీది. విశాఖపట్నంలో ఎట్లా గెలుస్తారు, ఇక్కడ ఎవరు ఓటేస్తారు ఆమెకి అని చెప్తున్నారు.
ఝాన్సీ గారిని గెలిపించుకుంటారు జనాలు.
అంటే భరత్ యూత్ కదా, భరత్కి అందరూ వేస్తారని చెప్తున్నారు.
విజయన యూత్ అయినా సరే భర్త గారు వాళ్ళు అంతా వ్యాపారం నుంచి వచ్చిన వాళ్ళండి వాళ్ళందరూ. యాక్చువల్లీ చెప్పంటే రాజకీయ నాయకులు కాదు, వాళ్ళు వ్యాపారం పరంగా చేసుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళు వ్యాపారం పరంగా రాజకీయంలోకి వచ్చారు వాళ్ళు, అంతేగాని ఇతను ఈ రెండు రెండు సార్లు ఎంపీగా చేసే ఇది ఉంది, అందులో మాకు జగన్ సపోర్ట్ ఉంది.
ఓకే.
దాన్ని బట్టి ఝాన్సీ గారిని మేము గెలిపించుకుంటాం.
గెలుస్తుందా వైజాగ్లో ఝాన్సీ గారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఓకే, మరి ఓవరాల్గా సీఎం ఎవరు అవుతారు?
<laughs> చెప్పాల్సింది ఏముందన్న, హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారే. మళ్ళీ
అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, సో వాళ్ళే గెలుస్తారు, జగన్ రాడని చెప్తున్నారు.
అంటారండి, పది మంది పది రకాలుగా అంటారు, కానీ ఎజెండా అనేది ఎటు ఉంది, సర్వేలు ఎటు ఉన్నాయి, ఎటు చూసుకున్నా సీఎం చేసిన ఆ పథకాలు పెట్టినా సరే ఆయన సీఎం చేస్తారు మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
హండ్రెడ్. ఓకే.